Balaguru Swamy గారు, టీడీపీని వైసీపీ బాల చాలా స్పష్టంగా కొన్ని my majority వర్గాల గురించి చెప్తూ ఉంది. అఫ్ కోర్స్ మహిళలు కావచ్చు, రూరల్ ఓటింగ్ కావచ్చు, ఎస్సీ కావచ్చు, ఎస్టీ కావచ్చు, మైనారిటీ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఏదైతే బలమైన సామా బలమైన ఓట్ల పరంగా బలంగా ఉన్నటువంటి సెక్టార్లు మొత్తం కూడా తమకే ఓటేసి అని చాలా బలంగా చెప్తున్న పరిస్థితి. మరి మీకు మీకు ఈ లిస్టు పాను మీకు ఏమైనా ఉన్నాయా? మీకు వేసిన వర్గాలు ఏ వర్గాలు వేసి అనుకుంటున్నారు మీరు మీ అనాలిసిస్ ప్రకారం?
వెంకట గారు, ముందుగా మీకు డిబేట్లో ఉన్న పెద్దలకి, బీఆర్కే వీక్షకులకి అందరికి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అయితే గెలుపు అనేది ఎన్డీఏ కూటమిది డిసైడ్ అయిపోయింది, దాని గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం కూడా ఉండకపోవచ్చు. అయితే ఏ ఏ వర్గాలు మాకు చేశారు అనే దాంట్లో గతంలో ఇప్పుడు కాదు, తెలుగుదేశం పార్టీ స్థాపించిన నాటి నుంచి నేటి వరకు కూడా కొన్ని వర్గాలు కాంగ్రెస్ తో ఉన్నాయి, కొన్ని వర్గాలు తెలుగుదేశంతో ఉన్నాయని జనరల్ గా ప్రతి ఒక్కరు కూడా చెప్పుకుంటానే ఉంటారు. అది అందరికీ తెలిసిన నగ్న సత్యమే. బీసీలు, కాపులు, కమ్మాసు వీళ్ళందరూ తెలుగుదేశం పార్టీలో ఎక్కువ ఓటింగ్ ఉంటది అనేది అందరికి తెలిసిన నగ్న సత్యం. ఎస్సీ, ఎస్టీ, బి మైనార్టీలు, రెడ్లు వీళ్ళు కాంగ్రెస్ కి కొంత ఎక్కువ ఫేవర్ గా ఉంటది. అంటే పర్సంటేజ్ పర్సంటేజీ వాళ్ళకి కాంగ్రెస్ ఉన్నప్పటి నుంచి కూడా ఆ కా ఎక్కువ ఉండేది. ఏదైతే కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ ఉందో అదే ఓట్ బ్యాంకు వైసీపీకి ఈ జాజువల్ గా షిఫ్ట్ అయింది. తెలుగుదేశం పార్టీకి ఎక్కువ బీసీ వర్గాలు వీటిల్లో ఎక్కువ తెలుగుదేశం పార్టీకి సపోర్టుగా ఉంటుంది. అయితే ఈసారి ఏంటంటే ఆది నుంచి కూడా కాంగ్రెస్ వైసీపీకి ఉన్న ఓట్ బ్యాంక్ కూడా ఈసారి ఎలక్షన్ లో నేను ఎందుకనంటే చాలా మందితో నేను మాట్లాడటం జరిగింది. ఎక్కువ మంది ఫస్ట్ టైం తెలుగుదేశానికి ఓటేసామని చెప్పి నాతో డిస్కస్ చేస్తే నా చెవులారా నేను వినడం జరిగింది నాతో మాట్లాడితే. అందువల్ల ఎక్కువ మంది ఈసారి తెలుగుదేశం పార్టీకి ఓట్లేశారు. ఇంకొకటి పోతే మన విజయ్ అన్న ఏం చెప్తున్నాడు అని అంటే, మేము మీకు మేలు చేస్తేనే మాకు ఓటేయండి, మేము మీకు మేలు చేస్తుంటేనే మాకు ఓటేయండి అని చెప్పి మేము అడిగామని చెప్పి విజయ్ అన్న చెప్తున్నాడు. అంటే అది వాళ్ళు అలా చెప్పుకోవడంలో తప్పులేదు. ఎందుకనంటే లాస్ట్ టైంలో కూడా రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ లో కూడా లాస్ట్ టైంలో పసుపు కుంకుమ కింద కొన్ని వందల కోట్ల రూపాయలు పసుపు కుంకుమ కింద లేడీస్కి వేశారు. అయినా ఓట్లు వేశారా? వేయలేదు. ఎందుకనంటే వీళ్ళు ఆ రోజు అధికారంలోకి రావడం కోసం ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని చెప్పి అడిగి కొన్ని బూటకపు హామీలు ఇచ్చి వాళ్ళు అధికారంలోకి వచ్చారు. ఆ హామీలన్నీ కూడా జనాలు నమ్మారు కాబట్టి, వాళ్ళ మీద విశ్వాసం ఉంచారు కాబట్టి వాళ్ళకి రెండు వేల పంతొమ్మిదిలో అధికారాన్ని కట్టబెట్టడం జరిగింది.
అలానే ఇప్పుడు ఎందుకనంటే మేమేదో సంక్షేమ పథకాలు చేశాము, మీకు మేలు జరుగుంటే మా ఓట్లు వేయండి అని అడుగుతున్నారు. అనా విజయన్న, మేలు జరిగిన ఇంట్లో నష్టం ఎంత జరిగిందో కూడా జనాలందరూ బేరీజు వేసుకుంటున్నారన్నా. మీరిచ్చిన సంక్షేమ పథకాల వల్ల వాళ్ళకి లబ్ధి ఎంత చేకూరింది? ఎట్ the same time ఈ ఐదు సంవత్సరాల్లో మీరు చేసిన అడ్మినిస్ట్రేషన్ వల్ల, పెంచిన రేట్ల వల్ల ప్రతి ఒక్కటి అన్ని చూసుకుంటే మందు బాబులు కూడా లెక్కేసుకుంటున్నారు ఈరోజు. ఎందుకనంటే దాదాపు అరవై డెబ్బై రూపాయలు ఉంటే క్వార్టర్ వచ్చేసి ఈ రోజు నూట యాభై రూపాయలకి అమ్మారు కాబట్టి ఇక్కడ నష్టం జరిగింది కాబట్టి మీ వల్ల కీడు కూడా జరిగింది జనాలకి.
బాలగురుస్వామి గారు గురుస్వామి గారు బాలగురు బాలగురుస్వామి గారు సారీ ఫర్ the interruption. Balaguruswamy గారు బాలగురుస్వామి గారు బాలగురుస్వామి గారు ఒక్క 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 చిన్న పాయింట్ గురుస్వామి గారు, చిన్న పాయింట్ బాలగురుస్వామి గారు వింటున్నారా?
అందువల్ల అని చెప్పి జనాలందరూ కూడా మమ్మల్ని బలపరచడం జరిగింది. చెప్పండి సార్.
నేనేమంటున్నానంటే మా ఎన్డీఏ కూటమి గెలుపు ఫిక్స్ అయిందని మీరు చాలా బలంగా చెప్తున్నారు, దాని గురించి మాట్లాడొద్దు అని కూడా చెప్తున్నారు. అసలు మీకు ఎలా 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 మీరు అంత బలంగా చెప్తున్నారు?
అవును,
ఇప్పుడు మనుషులు అందరూ ఓట్లు చాలా వేశారండి, ఓట్లు చా దాదాపు ఎయిటీ పర్సెంట్ దాకా ఓటింగ్ జరిగింది, అందరూ లోపలికి వెళ్ళి ఓటేశారు. మీకు ఎలా తెలుస్తుంది? అది వైసీపీ కావచ్చు, కూటమి కావచ్చు, ఎవరికి కూడా తెలిసే పరిస్థితి లేదు కదా. అంత కాన్ఫిడెన్స్గా ఎట్లా చెప్పగలుగుతున్నారు అనేది చాలామంది.
తెలిసే తెలిసే పరిస్థితి తెలిసే పరిస్థితి లేదు. అంటే ఒకటి సార్, జనరల్ గా ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తే ఇలా నాడి పట్టుకొని చూడంలోనే చెప్తుంటాడు ఏముంది ఎలా ఉంది అనేది. ఇప్పుడు ఓటర్ నాడి కూడా మనకి కలిసినప్పుడు వాళ్ళు ఏ విధంగా మనం రిసీవ్ చేసుకుంటున్నారు, ఏ విధంగా మాట్లాడుతున్నారు అనేది తెలుస్తుంది. యాక్చువల్ గా పోస్టల్ బ్యాలెట్లకు సంబంధించి నేను మా కావలి నియోజకవర్గంలో నేను కొంత వర్క్ చేయడం జరిగింది. ఆ పోస్టల్ బ్యాలెట్ లో నాకు తెలిసి more than ninety five percent teachers మాకే వేశారన్న విశ్వాసం వాళ్ళ మాటల్లో కనిపిస్తా ఉంది.
కానీ పోస్టల్ బ్యాలెట్ ప్రామాణికం కాదు కదా, పోస్ట్ పోస్టల్ బ్యాలెటే ప్రామాణికం కాదు, ఎందుకంటే అది మోర్ ఆర్ లెస్ మనం ఎంత టు the maximum నాలుగు లక్షలు ఐదు లక్షలు ఉంటాయి.
ఎస్పెషల్లీ పోలీస్ డిపార్ట్మెంట్. చెప్పండి. ప్రామాణికం కాదు, నేను చెప్తున్నా. నా ఒక రెండు నిమిషాలు టైం ఇస్తే మీకు పూర్తి చేస్తాను సార్, రెండు నిమిషాలు టైం ఇస్తే మీకు పూర్తి చేస్తాను.
Right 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 make your point.
ఎందుకనంటే మూడు మూడు వేల రెండు వందల ముప్పై నాలుగు ఓట్లు పోస్టల్ బ్యాలెట్లు పోలైతే దాంట్లో మాకు రెండు వేల ఐదు వందల పైబడి మాకు రావడం జరిగిందనే విశ్వాసం మాకు కనపడుతుంది. రెండు వేల ఐదు వందలు ఎందుకనంటే లాస్ట్ టైం లక్ష పోస్టల్ బ్యాలెట్స్ ఉంటే వాటిల్లో నలభై ఎనిమిది వేలు చిల్లర దగ్గర దగ్గరగా వైసీపీకి వచ్చిన మాకు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వేలు చిల్లర మాకు రావడం జరిగింది. అయితే ఈసారి లక్ష కాకుండా ఐదు లక్షల ఓట్లు పోస్టల్ బ్యాలెట్లు ఉండడం జరిగింది. దాంట్లో మేజర్ గా మాకు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అబౌవ్ మా తెలుగుదేశం పార్టీకి వచ్చాయనేది మా ప్రగాఢ నమ్మకం. అయితే ఈ ఎంప్లాయీస్ కూడా ఒక్క ఓటు కాదండి, ఒకటి ఇంటూ నాలుగు అని అంటే ప్రతి నియోజకవర్గంలో కూడా మా తెలుగుదేశం ఓట్ బ్యాంకు కాకుండా పది పన్నెండు వేలతోటి మేము స్టార్ట్ అవుతా ఉన్నాం ఈసారి ఎలక్షన్ లో. అందువల్ల ఎందుకనంటే వాళ్ళు పాపం why not one seventy five why not one seventy five అని చెప్పామండి, అది మైండ్ గేమ్ లో భాగమేనండి, అది అందరికీ తెలిసిందేనని చెప్పి విజయ్ అన్న కూడా ఇప్పుడే చెప్పడం జరిగింది.
నేను నేను నేనేం చెప్తున్నానంటే వాళ్ళకి ఆ మూడు అంకెలు మాత్రం కూడితే వస్తాయి sir. One plus seven plus five వాళ్ళకి పదమూడు సీట్లు ఖచ్చితంగా వస్తాయి.
అంటే థర్టీనా
నూట అరవై రెండు సీట్లతో అరవై రెండు పర్సెంటేజ్ ఓట్ బ్యాంక్ తో మేము ఎన్డీఏ కూటమి అధికారంలోకి రాబోతుంది. వాళ్ళకి దగ్గర దగ్గరగా పదమూడు సీట్లు వస్తాయి, నూట అరవై రెండు సీట్లు మాకు వస్తాయి.
సరే.
అందువల్ల ఎందుకనంటే మేము ప్రగాఢ నమ్మకంతో మేము చెప్తున్నాం, ఎన్డీఏ కూటమి బంపర్ మెజార్టీ తోటి అధికారంలోకి రాబోతుంది.
గురుస్వామి గారు గురుస్వామి గారు గురు
ఇది తథ్యం.
right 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 Guruswamy గారు
కొన్ని వర్గాలు మమ్మల్ని నమ్మిని అని చెప్పి పాపము బొత్స సత్యనారాయణ గారు చెప్పలేక చెప్పలేక అదేదో ఇంకొక మంత్రి నన్ను తీసుకొచ్చి పెట్టుంటే బాగుండేదండి ఈ టైంలో. ఆయనకి పాపం మనం అంటే ఇంకొక రకంగానే కాదు, ఆయన నాలుక తిరగకుండా ఏం చెప్తున్నాడో అర్థం కాకుండా సగం అర్థం అయ్యి సగం అర్థం కాక కొంత మింగి చెప్తా ఉన్నాడు. పాపం బాగా మాట్లాడే వాళ్ళన్నా పెట్టాల్సి ఉంది, ఎందుకనంటే మనకి ఎట్టా రావు కాబట్టి.
సరే బా బాలగురుస్వామి గారు బాల బాలగురు నా పాయింట్ ఏంటంటే మీరు చాలా బలంగా చెప్తున్నారు, పోస్టల్ బ్యాలెట్లలో పడేటువంటి ఓట్లలో ఆల్మోస్ట్ ఎనభై శాతం మీకే పడని చెప్తున్నారు.
బొత్స గారు చెప్పండి.
ఓకే, మీ వాదన ఒప్పుకొని పోస్టల్ బ్యాలెట్ మీకే పడినాయి అని నేను నేను కూడా ఒప్పుకుంటా, నేను కూడా అంటున్నాను అనుకున్నా. కానీ ఈవీఎంలో అటువంటి రిజల్ట్ ఉంటుందని, ఈవీఎంలో మొత్తంలో కూడా అటువంటి రిజల్ట్ ఉంటుందని ఎలా నమ్ముతారు, ఎలా అనుకుంటారు చెప్పండి? అది కరెక్ట్ కాదేమో, అది over confidence ఏమో.
Hundred percent hundred percent ఉంటుంది సార్. ఎందుకనంటే ఇప్పుడు ఇందాక కొన్ని వర్గాలు వైసీపీకి ఉన్నాయి, కొన్ని వర్గాలు తెలుగుదేశం పార్టీకి ఉన్నాయని చెప్పి విజయన్న చెప్పారు. అది మీకు నాకు డిబేట్ లో ఉన్న పెద్దల కోటేశ్వరరావు గారికి, రాష్ట్ర జనాలకి మినిమం పరిజ్ఞానం ఉన్న ఎక్కువ మందికి తెలుసు ఏ వర్గాలు ఎటువైపు ఉంటాయి అనేది. అయితే ఈ వర్గాలే కాకుండా ఉద్యోగస్తులు, మేధావర్గం, యువత, వ్యాపారస్తులు వీళ్ళు డిసైడ్ చేస్తారు ఎన్ని సీట్లు వస్తాయి, ఎటు గాలి దోలుతుంది అనేది కూడా. ఎందుకనంటే ఒక్క ఛాన్స్ అనే ఆ వేవులో జగన్మోహన్ రెడ్డి గారికి నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చారు. నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చినా కూడా ఎలా పరిపాలన చేశాడనేది టాప్ టు బాటం, కింద బాటం లెవెల్లో ఉండే వాళ్ళ దగ్గర నుంచి హైయెస్ట్ రిచ్ పీపుల్ వరకు కూడా అందరూ జగన్మోహన్ రెడ్డి పరిపాలన అనేది చూశారు.
Right
అందువల్ల ఈయనకి ఆ, ఇంటికి పంపించేసి పర్మనెంట్ గా తాడేపల్లిలో రెస్ట్ తీసుకునే కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రజలందరూ కూడా కోరుకున్నారు, కోరుకున్నదే చేశారు. అదే బ్యాలెట్ బాక్స్ లో ఉంది, ఈవీఎంస్ లో. రేపు ఆరో తే నాలుగో తేదీ ఓపెన్ చేయడంతో జూన్ నాలుగో తేదీ అన్ని రిజల్ట్ అన్ని వార్ వన్ సైడ్ ఉంటాయి, చూస్తా ఉండండి.
right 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 right
ఆ రోజు కూడా మీరు, నేను, కోటేశ్వరరావు గారు, విజయన్న గారు మళ్ళా కావాలంటే కూడా కూర్చొని మాట్లాడుకుందాము. వన్ సిక్స్టీ ప్లస్ ఉంటది సార్ మాకు.
Koteswararao గారు, రైట్ రైట్ కోటేశ్వరరావు గారు, అఫ్కోర్స్.